వేరే ఎక్కడికి వెళ్ళి వస్తారు కదా, మహారాష్ట్ర అక్కడ నుంచి అక్కడ నుంచి వచ్చిన అన్ని బండ్లు ఉన్నాయి చూసి కనిపిస్తారు కదా. అయిపోయింది మార్కెట్ ఇక దగ్గరికి వచ్చేసింది, ఇంకో గంట అయితే అయిపోతుంది కాబట్టి ఇక అమ్ముకున్న కాడికి అమ్మేసుకొని వెళ్ళిపోతున్నారు అన్నట్టు. లైన్ పట్టినాయి కనబడుతుంది కదా. నమస్తే అండి, ఈ రోజు వచ్చేసి మనము ఇచ్చోడ మార్కెట్ కి వచ్చినట్టు ఆదిలాబాద్ లో ఉన్నటువంటి ఇచ్చోడ మార్కెట్. ఇది అతిపెద్ద మేకల మార్కెట్ అండి, మేకలు అండ్ గొర్రెల మార్కెట్ అండి. చూస్తున్నారు కదా, మనకు ఇక్కడ నుంచి అయితే చాలా ప్రాంతాలకైతే మేకలు గొర్రెలు వెళ్తాయండి. జగిత్యాలు కానీ, అటు నిజామాబాద్ డిస్టిక్ కానీ, ఇటు ఆదిలాబాద్ కానీ, అంటే మన ఇక్కడికి వేరే రాష్ట్రాల నుంచి అయితే ఇక్కడికి అమ్మడానికి కూడా చాలా వస్తారండి. మహారాష్ట్ర నుంచి కానీ ఆ ఇక్కడ చాలా మేకలు వస్తాయి కిన్వాటు. అయితే ఇక్కడ మనకు మేకలు కూడా చాలా తక్కువ రేట్లను అయితే దొరుకుతాయండి. చూస్తున్నారు కదా, మనమైతే లోకల్స్ లో ఉన్న వాళ్ళని అయితే అడిగి కనుక్కుందాము, మనకి ఎట్లా ఉంటాయి గొర్రెలు కానీ మేకలు కానీ ఏ రేట్లో మనకు వచ్చేస్తాయని చెప్పేసి అవైతే విషయాలు అయితే లోకల్ వాళ్ళని అడిగి కనుక్కుందాము. ఎందుకంటే ఇక్కడ చాలా తక్కువ రేట్లు అయితే మనము ఆ మేకలు గొర్రెలు దొరుకుతాయి అయితే విన్నాము. ఎందుకంటే ఫంక్షన్స్ కానీ పెళ్లిళ్ళు కానీ ఆ పెద్ద మొత్తంలో తీసుకోవాలనుకున్న వాళ్ళైతే ఇక్కడ పొద్దున ఏడు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది మార్కెట్ సోమవారం నాడు. ఇక మధ్యాహ్నం వరకు అయితే మనకు క్లోజ్ అయిపోతుంది అండి. మన లోకల్ ఉన్న వాళ్ళని అయితే అడిగి కనుక్కుందాం. ఎందుకంటే ఇక్కడ లోకల్ ఉన్న మేకలు అయితే చాలా మా గొర్రెలు కానీ మేకలు కానీ మనకు అతి తక్కువ ధరకు రావడం కారణం ఏంటంటే ఈ లోకల్ వాళ్ళు ఆ అమ్మడము, మళ్ళీ ఏంటంటే మంచి మేత దొరుకుతుంది అన్నట్టు. ఇప్పుడు అంత చుట్టుపక్కల ఫారెస్ట్ ఉంది కాబట్టి మంచి మేత దొరుకుతుంది అన్న కారణంతో ఇక్కడికి వచ్చి చాలా అంటే మేకలు కూడా చాలా రుచిగా ఉంటాయట. అంటే మాంసం వండుకున్న తర్వాత కూడా చాలా రుచిగా ఉంటాయని చెప్పేసి చాలా మంది కూడా అన్నంగా విన్నాను. చూద్దాం మనం లోకల్ ఉన్న వాళ్ళని అడిగి కనుక్కుందాం, ఎంత రేటుకి వస్తుంది మేక, ఎంత ఆ మనకు గొర్రె కానీ మేక కానీ ఎంత రేటుకి వస్తుంది అనే విషయాలు అయితే మనం అడిగి కనుక్కుందాం రండి, ఓకేనా. ఇంత ఇచ్చోడ మార్కెట్ కదా వచ్చినట్టు, ఇది అతిపెద్ద మేకల మార్కెట్ ఇది కనిపిస్తుంది కదా. అన్నీ అవి మేకలు గొర్రెలు ఇవన్నట్లు. ఎక్కడ నుంచి వస్తాయి ఇవన్నీ గొర్రెలు? గొర్రెలు
కండగిల్లి కండగిల్లి
తండకెళ్ళ ఎట్లా ఇస్తారు ఇది?
ఎనిమిది వేలు
ఎనిమిది వేల. ఎన్ని కిలోలు ఉంటుంది అందాలి ఇది?
పన్నెండు పది పన్నెండు
ఇప్పుడు ఎట్లా నడుస్తుంది మార్కెట్? డైలీ నడుస్తుందా ఇట్లా? అది వారంకా వారంకి ఒకసారి సోమవారం ఉంటుందా?
వారానికి వస్తాయి. సోమవారం సోమవారం
ఇప్పుడు ఇది ఎక్కడ నుంచి ఎటు పోతాను ఎక్స్పోర్టింగ్ అంతా మొత్తం పోతున్నాయా?
వరంగల్, ఆదిలాబాద్,
బాగా పెద్దది కాదు మార్కెట్.
హైదరాబాద్. పెద్ద మార్కెట్ ఇలా ఇక్కడ చూడాలి.
పెంచినాయి కదా ఇవి, ఎందుకంటే ఆయన పెంచినాయి మంచి ఉంటాయి అనుకుంటా. ఎందుకంటే అంత ఆకు అల్లం తిని మంచి స్టాండర్డ్ ఉంటాయి.
ఇది మేము ఇది లోకల్ అవి
లోకల్ అవి
అవి మొత్తానికి లోకల్ కానీ అవి కొన్నాయి, ఇటు ఉంటాయి కొన్ని లోకల్ ఉంటాయి కొన్ని
మిక్స్ ఉంటాయి ఇక. అవునా,
వేరే వేరే వేరేగాలే మనం
లోకల్ లోకల్ అంటావు. ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల దాకా నడుస్తుంది మార్కెట్? ఒంటి గంట దాకా నడుస్తుందా? ఒకటి రెండు లాస్ట్. పొద్దున వస్తారేమో, సోమవారం సోమవారం ఉంటుంది. చూస్తారు కదండి ఇవన్నీ. ఎన్ని కిలోల ఉంటుంది ఒకటి?
ఉంటాయి పదిహేను కిలోలు.
పదిహేను కిలోల దాకా ఉంటుందా?
అంతా చూస్తారు కదండి ఫ్రెండ్స్ ఇదంతా. ఇక మేకలు గొర్రెలు అవి మనం చూసినేమో లోకల్ గొర్రెలు అన్నట్లు ఇవి. ఇలా మేకలు ఇక్కడ ఎటో పోతున్నాయి అన్నట్టు ఇవన్నీ. జగిత్యాల అటు ఇటు చిన్న మేకలు కూడా ఉన్నాయి చూస్తుగా. ఎంత కొట్టిది? కైసా దో హజార్ ఏ వాళ్ళ చోట చిన్న కూడా ఉన్నాయి కనిపిస్తున్నాయి. నేనే బస్ వీడియో లేరా. చిన్నవి ఉన్నాయి కానీ రెండు వేలు అట చిన్న మేకలు. చిన్న చిన్న మేకలు కూడా ఉన్నాయి కనిపిస్తున్నాయి కానీ లోకల్ అన్నట్టు. ఎన్ని కిలోలు ఉంటుంది అన్న అందువల్ల?
బీస్ కిలో ఉంటుంది.
బీస్ కిలో ఉంటుందా? ఎంత ఉంటుంది అన్న? ఎంత వస్తుంది మనకి అది? బారా హజార్ వస్తుందా? లోకలే మేకలు. మార్కెట్ కూడా మంచిగా ఎండకు కదా, మంచి కర్బూజా అట్లాంటివి కూడా స్టాల్స్ అయితే ఉన్నాయి. చాలా పెద్ద మార్కెట్ ఇది, చాలా పెద్ద మార్కెట్ ఇది ఇచ్చోడా అంటే. అంతా ఇక ఎక్కడి నుంచి అటు మార్కెట్ జగిత్యాల, కరీంనగర్ ఇదంతా వెళ్తా అన్నట్టు మార్కెట్. పెద్ద మేకలని బడా మైక్ బడా ఏ గయో ఏక్ ఇది లోకల్ కా ఏ లోకల్ అని ఎంత వస్తుంది? లోకలేనా? ఎంత వస్తుంది ఒక మేక ఇది? ఎన్ని కిలోలు వస్తుంది అందులో? कितना होता है? दूसरा वाला है?
बेचे उन्हें नहीं
हाँ दूसरा वाला क्या?
कहाँ के बकरे?
आदमी के वास्ते रे, शादी के वास्ते।
शादी के पास बड़ा है, अच्छा है। हाँ?
क्या भाव के लिए तुम्हारा मालूम नहीं।
ఎంత ఉంటుంది అందాల? ఒక్కటి మేక ఎంత ఉంటుంది? ఎన్ని కిలోలు వస్తుంది అందాల?
बारह हजार से होगा।
పన్నెండు వేలు దాకా ఉంటుంది. ఎన్ని కిలోలు వస్తుంది అందాల పూరా? कितना होता है वो मीट? कितना आता है इसका?
इसका वजन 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 सत्रह अठारह किलो आती, बीस किलो आती, बीस किलो आती,
हाँ वजन कितना? हाँ अच्छा है, बड़ा बड़ा है बकरी।
बीस किलो आती। वजनदार बकरे हैं ना,
हाँ ये लोकल का है? లోకల్
लोकल के लोकल।
చూస్తారు కదా, పెద్ద పెద్ద ఉన్న మేకలు పన్నెండు వేల రూపాయలకు, పన్నెండు వేల వందల పదిహేడు పద్దెనిమిది కిలోల దాకానే వస్తున్నాయి. మనకి తక్కువ చేస్తే ఇంక బేరా మారుతుంటే తక్కువ కూడా అవుతాయి. గొర్రెలు ఇవి గొర్రెలు ఎట్లా మొత్తం బండ్లలోనే పోతున్నాయి డీసీఎం వల్ల, పెద్ద పెద్ద అని గొర్రెలు అన్నట్టు లోకల్ అనుకుంటే ఇవన్నీ. ఇంకా ఈ పొద్దున ఏడు గంటలకు స్టార్ట్ అవుతుందట, మధ్యాహ్నం ఒకటి రెండు గంటల వరకు అయిపోతుంది అన్నట్లు. ఇది అంటే ఎండ కొడుతుంది, ఎండాకాలం కదా, అంటే ఎవ్రీ వీక్ సోమవారం అయితే నడుస్తుంది ఇది మార్కెట్. గొర్రెలు చూడు ఒకటి అన్న. ఇక లోకల్ చుట్టుపక్కల ఉండేటోళ్ళు, విలేజ్లలో ఉండేటోళ్ళు కూడా వచ్చేసి మన ఈ మార్కెట్ రోజు వాళ్ళు పెంచుకున్న మేకలు కూడా అమ్మేసిపోతారంట. సరే, మార్కెట్ పెద్ద మార్కెట్ అనుకో, చూస్తారు కదా. గొర్రె పోతే कितना है बकरा? कितना में है क्या?
ये दस रुपये दस रुपये
हाँ, दस हजार। कितना आता है इसका मीट? कितना आता है? कितना वजन कितना आता है?
वजन भाई अठारह किलो था।
अठारह तक आता है।
अच्छा हिसाब दे देते देते।
नहीं नहीं, मैं देख रहा हूँ बस। మహారాష్ట్ర నుంచి కిన్వాట్ ఇక్కడ నుంచి కూడా వస్తారంట. మొత్తం వాళ్ళే ఉన్నారు కదా, చూస్తారు కదా. ఇక్కడ నుంచి కొనుక్కపోతారు, ఇక్కడికి వెళ్ళి పోతాయి, అక్కడికి వెళ్ళి వస్తాయి. మరి ఎట్లయితే అనుకూలంగా తీసుకోవాలనుకున్న వాళ్ళు వేరే కాళ్ళు కూడా ఇక్కడ తీసుకుపోయి కొనుక్కో అమ్ముతారు అన్నట్లు రేటు. అదే వేరే మీద ఆడుతున్నారు ఈడ ఒకటి.
आज दिसे का मैं मारो को दस हजार के खारो कोणी मग.
మహారాష్ట్ర నుంచి కూడా వచ్చిన బండ్లు ఉన్నాయి, చూస్తారు కదా. మహారాష్ట్ర నుంచి కూడా వస్తాయి, ఎందుకంటే మహారాష్ట్ర బార్డర్ దగ్గర ఉంటుంది కాబట్టి ఇటు. మేకలకు తాళ్ళు కూడా అమ్ముతారు అన్నట్టు ఈడ. ఎందుకు అమ్మ తాడది? కిतना में गए? దస్ రూపాయ. తాళ్ళు కూడా ఇక్కడ అమ్ముతారు అన్నట్లు మంచిగా ఉన్నాయి. చాయ్తో పాటు తాళ్ళు కూడా అమ్ముతారు మంచిగానే. ఇక అన్నట్లు పెద్ద మార్కెటే, చాలా పెద్ద మార్కెట్ ఇది. చూసు వీళ్ళైతే మేకలు ఉంటుండే ఒక తన వాళ్ళ మధ్యలో చూస్తుడు ఎట్లున్నది అనేది, రేటు వాళ్ళకు కుదురుతలేదు అన్నట్లు. చిన్న మేకలను కూడా తల్లితోటి ఇచ్చేస్తారట. పదివేలన్నర అంటున్నాడు మేకని, ఒక మేక.
कशी आता काढाय तिकडे काय नाही का इथंच आहे का भोकामध्येच इकडे काय इकडे पळून चालले काय काय गेल्याने गेले म्हणता आणि
ఎన్ని కిలోలు ఉంటాయి అది? ఎన్ని కిలోలు ఉంటుంది? పది పద్నాలుగు లక్ష వస్తుందా? పది కిలోలు ఎంత అంటుండు? పదివేలన్నర అంటుండా? ఎంత అక్కర ఆడినా? ఏది ఏ మేక గిదే? పదకొండు వేలు అంటుండు. అన్నీ ఇవన్నీ పదివేలన్నరకు.
ఏ కాదు, ఒక్కొక్కటి.
ఒక్కటి పదివేల. ఆహా, ఒక్క మేక పదివేలట చూస్తారు కదా. ఈజీగా ఇది పద్నాలుగు కిలోల దాకానైతే వస్తుంది. ఆ పిల్ల కూడా దాంతో ఇచ్చేస్తాడు. దేని పిల్లని అది వారం రోజుల పిల్లనట కనిపిస్తుంది కదా, చిన్న పిల్ల, వారం రోజుల పిల్లది. ఒకటి పదివేలు అంటే తక్కువనే అనిపిస్తుంది నాకైతే. మూడు నాలుగు ఐదు ఆరు ఏడు పదివేలున్నర అంటే తక్కువనే ఇక మనకైతే. అంటే పదివేలున్నర అందువల్ల అంటే పద్నాలుగు పద్నాలుగు వేల రూపాయలు కూడా అంటున్నాడు. పద్నాలుగు వేల పద్నాలుగు కిలోల దాకా తప్పదట. పదివేల రూపాయలకు ఒక మేక అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఏలేమో ఆయన పదకొండున్నర అంటున్నాడు. చిన్న మేకపోతులు అండి చూస్తారు, మస్తు జవాలు. ఎంత ఎంత వెళ్తాయి కూర ఎంత వెళ్తా ఉండాలి ఇది అయితే ఇరవై దాకా వస్తాయిగా కదా.
गाड़ी
మస్తు జవారు ఉన్నాయి. ఈ లోకల్ అనుకోండి కదా,
महाराज गाड़ी फेंक दूँ आप फोटो लाओ बसोड़ा लो।
మహారాష్ట్ర వాళ్ళు ఎక్కడ అనుకుంటా మేకపోతు బంద వస్తున్నది చూస్తారు కానీ.
एकम वीस चालीस एकम चालीस एकम में चालीस ले क्या ले दो
మేకలు అయితే మంచిగా ఉన్నాయండి, స్టాండర్డ్ ఉన్నాయి మేకలు. అది బేరం అయితే చేస్తున్నారు వాళ్ళు. కానీ ఇది దో కిత్నా కైసా
बेचने का जी पैंतालीस हजार बोले।
ఫార్టీ ఫైవ్
हाँ क्या था?
पैंतालीस हजार.
हाँ देता क्या मंगना।
రెండు మేకలండి, మేక పోతులు మంచిగా బందోబస్తు. कितना निकलता है इसका मीट? कितना निकलता है?
इसमें पैंतीस किलो, इसमें इसमें निकला चालीस किलो।
पैंतीस కిలో इसमें నలభై కిలోల దాకా వెళ్తుందట ఒక్కటి. ఒక్కటేమో నలభై ఐదు కిలోలు అంటున్నాడు రెండు మేకలు. కానీ ఇక మనం వేరే మాడితే మాత్రం తక్కువ వస్తుంది. చూస్తారు కదా, గురైపోతుంది. ఎంత వస్తుంది ఇది? రేట్ ఎంత ఉన్నది? పద్దెనిమిది వేల. ఎంత దాకా వస్తుంది మనకు? మాంసం ఎంత వెళ్తుంది ఇలా? ఇరవై దాకా వస్తుందా? ఆహా, చూడండి పెద్దదైంది గొర్రె పోతుంది. రేటు కూడా అంతే ఉన్నది కదా మనకు.